ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. సీఎంతో పాటు టీపీసీసీ అధ్యక్షుడు, కాంగ్రెస్ సీనియర్ నేతలు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఏఐసీసీ పెద్దలను రేవంత్ రెడ్డి కలవనున్నారు. ఈ సమావేశంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవులపై రేవంత్ రెడ్డి అధిష్టానంతో చర్చించే అవకాశం ఉంది. దీంతో తెలంగాణలో ఎవరెవరికి ఏ పదవులు దక్కనున్నాయో అనే ఆసక్తి నెలకొంది. 2 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండనున్న సీఎం రేవంత్ పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. ఈ సమావేశాల్లో రాష్ట్ర అభివృద్ధిపై చర్చించే అవకాశం ఉంది. దాంతోపాటు రాష్ట్రంలోని వివిధ అభివృద్ధి పనులకు నిధులను కోరనున్నారు. ఇక దానికంటే ముందుగా ఇవాళ జరిగే ఏఐసీసీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ కుటుంబ సమేతంగా పాల్గొననున్నారు. ఏఐసీసీ కార్యాలయం ప్రారంభోత్సవంలో సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్, సిద్ధరామయ్యతో పాటు మరో 400 మంది ప్రముఖులు పాల్గొననున్నారు. ఇక ఢిల్లీ పర్యటన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పరిశ్రమల శాఖ అధికారులు రేపు ఢిల్లీ నుంచి సింగపూర్ వెళ్తారు. ఈ నెల 19 వరకు సింగపూర్ పర్యటనలో తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేసిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామ్యంపై ఒప్పందాలు చేసుకుంటారు. ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. సీఎంతో పాటు టీపీసీసీ అధ్యక్షుడు, కాంగ్రెస్ సీనియర్ నేతలు కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఏఐసీసీ పెద్దలను రేవంత్ రెడ్డి కలవనున్నారు. ఈ సమావేశంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవులపై రేవంత్ రెడ్డి అధిష్టానంతో చర్చించే అవకాశం ఉంది. దీంతో తెలంగాణలో ఎవరెవరికి ఏ పదవులు దక్కనున్నాయో అనే ఆసక్తి నెలకొంది. 2 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండనున్న సీఎం రేవంత్ పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. ఈ సమావేశాల్లో రాష్ట్రాభివృద్ధిపై చర్చించే అవకాశం ఉంది. దాంతోపాటు రాష్ట్రంలోని వివిధ అభివృద్ధి పనులకు నిధులను కోరనున్నారు. ఇక దానికంటే ముందుగా ఇవాళ జరిగే ఏఐసీసీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ కుటుంబ సమేతంగా పాల్గొననున్నారు. ఏఐసీసీ కార్యాలయం ప్రారంభోత్సవంలో సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్, సిద్ధరామయ్యతో పాటు మరో 400 మంది ప్రముఖులు పాల్గొననున్నారు.
ఇక ఢిల్లీ పర్యటన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పరిశ్రమల శాఖ అధికారులు రేపు ఢిల్లీ నుంచి సింగపూర్ వెళ్తారు. ఈ నెల 19 వరకు సింగపూర్ పర్యటనలో తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేసిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామ్యంపై ఒప్పందాలు చేసుకుంటారు.